Hello guys, welcome to 100 TV. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ లక్ష్మీ కట్ట, Senior Advocate, ఆమెతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మా.
సో రీసెంట్గా నెల్లూరులో ఒక మర్డర్ జరిగింది. ఒక హిజ్రాని చాలా దారుణంగా చంపేస్తారు. ఆమె పేరు హాసిని. బహుశా మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది న్యూస్. సో అంటే ఆమె బ్యాక్గ్రౌండ్ చాలా ఒక లేడీ డాన్కున్నంత అంత బ్యాక్గ్రౌండ్ ఉంది ఆమెకి.
భయంకరంగా ఉంది.
అందుకోసమే చంపేశారు అంటున్నారు. మీరు చాలా సేవా కార్యక్రమాలు చేసింది అంటున్నారు, ఒక లక్షలు పెట్టి గుళ్ళు కూడా కట్టించింది అంటున్నారు. ఏంటి అసలు ఆ కేసు?
మీరు ఏ గ్యాంగ్ వార్లో చనిపోయే వాళ్ళు అంటే, గ్యాంగ్ రన్ చేసే వాళ్ళు ఎప్పుడు గ్యాంగ్ వార్లోనే చనిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్యాంగ్తోనే చనిపోతారు.
అవును.
బయట వాళ్ళు వచ్చి ఎవరు చంపరు. ఆపోజిట్ గ్యాంగ్ వాళ్ళు లేకపోతే ఆ గ్యాంగ్ వాళ్ళు చనిపోతారు. ఇప్పుడు ఏంటంటే ఈ సుదీప్ అనే ఒక అబ్బాయి 7 సంవత్సరాల వయసులో బయటకు వచ్చేసి తను ఒక ఇట్లానే ట్రావెల్ చేసుకుంటూ వచ్చి ఆ తెలివితేటలు మెచ్చుకోవాలి, మనమంతా అప్రిషియేట్ చేయాలి. సో ఏ ఫీల్డ్ అయినా ఏంటంటే ఈ లేడీస్గా మారిన వాళ్ళకి సారీ టు అంటే ఎవరి మనోభావాలను హర్ట్ చేయాలనుకుంటే ఈవెన్ సినిమాలైనా గ్లామర్ ఉన్న వాళ్ళకి అంటే హైటు, కలరు, పర్సనాలిటీ, తెలివి అన్నీ ఉంటే ఒక మనిషి దగ్గర డెఫినెట్గా ఏ ప్రొఫెషన్లో అయినా అంటే ఆహార్యం అంటారు కదా, ఆహార్యం అంటే మన అపీరెన్స్ మంచిగున్న వాళ్ళు తొందరగా క్లిక్ అవుతారు. అంటే లేని వాళ్ళు క్లిక్ అవ్వరని కాదు. ఇలాంటి ఫీల్డ్స్లో జనరల్గా గ్లామర్ ఫీల్డ్ లాంటిది రిజర్వ్ ఫీల్డ్ కూడా ఏంటంటే ఒక ఏదో బక్కగా ఉండి చిన్నగా ఉండి అలా ఉన్న వాళ్ళని ఎవరు కేర్ చేయరు. మంచి వాయిస్ కమాండింగ్ ఉండి హైట్ ఉండి పర్సనాలిటీ వాళ్ళు ఉండేదే అలా ఉంటారు కాబట్టి కొంచెం డామినేటింగ్ ఉన్న వాళ్ళని వాళ్ళు గురువుగా ఎన్నుకోవడము, లేకపోతే వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ తీసుకుని వాళ్ళు వీళ్ళందరినీ సమన్వయపరచడము, సంస్కరించడం అనేది చేస్తుంటారు. అలాగే ఈ సుదీప్ అనే అబ్బాయి హాసినిగా ఎదిగాడు. మేబీ ఆమె ఏజ్ కూడా 40+, 50+ ఉండొచ్చు, ఏజ్ ఉంది, ఏజ్ ఉన్నది.
ఎప్పుడు చాలా
సో అన్ని సంవత్సరాల నుంచి అందులోనే ఉన్నప్పుడు ఏంటంటే అందులో ఉండే లూప్ హోల్స్ ఏంటి, దాంట్లో ఉండే అడ్వాంటేజెస్ ఏంటి అన్నీ పట్టుకున్నది. దాదాపు 5-6 జిల్లాలని రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో సగభాగాన్ని మ్యాక్సిమం రాయలసీమ అంతా, తర్వాత మళ్ళీ కర్ణాటకలో ఒక ఎండింగ్ పార్ట్ అంతా కూడా ఒక తమిళనాడులో కూడా చేస్తుందంటే it's very అంటే dangerous and complicated and intelligent అన్నీ ఉంటాయి.
తమిళనాడులో కూడా.
సో సేవలు చేస్తుందని మీరు ఒక మాట అన్నారు. తప్పుగా సంపాదించే వాళ్ళకి ఎప్పుడు పాపభీతి ఎక్కువ ఉంటుంది. మీకు అర్థమైందా? తప్పుగా సంపాదించే వాళ్ళకి పాపభీతి ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే పూజలు అంటే చేసే వాళ్ళు అలాగని కాదు, అంటే దాన్ని కొంతమంది రెక్టిఫై చేసుకోవాలనుకుంటే చేసిన పాపాలని ఎక్కువ దాన ధర్మాలు చేయాలనుకుంటారు. కొంతమంది గురించి చెప్తున్నాను నేను, దాన ధర్మాలు చేసేవాళ్ళు పూజల గురించి కాదు, మళ్ళీ మా మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది అంటారు. సో వీళ్ళు ఏంటంటే మామూలుగా అమ్మవారిని కొలుస్తారు. వీళ్ళు అమ్మవారు శక్తి స్వరూపములుగా వీళ్ళు ఫీల్ అవుతుంటారు, అంటే అనుకుంటారు వీళ్ళందులో. సో మేము శివునిలో అర్ధభాగము, మేము అర్ధనారీశ్వరులము, మేము అమ్మవార్లము, మా శక్తి అంటారు. కాబట్టి ఆవిడ ఆ గుడికి ఒక 20 lakhs పెట్టి ఒక 3 విగ్రహాలు పెట్టి పూజ చేపించింది. సో ఈమెకి ఎంత పాజిటివ్ ఉన్నదో దానికి వెనక భయంకరమైన నెగిటివ్ కూడా ఉంది.
ఆమె వెనకాల. ఆమె గ్యాంగ్స్ రన్ చేస్తుందని, చిన్న చితకా వాళ్ళని వేధిస్తుందని, డబ్బులన్నీ గుంజుకుంటుందని, ఇవన్నీ కూడా ఉండి అంతకు 2 డేస్ బిఫోరే వాళ్ళు కలెక్టరేట్లో ఒక పిటిషన్ ఇవ్వడం, ఎస్పీకి ఒక పిటిషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆమె నెల్లూరు రావద్దు, ఆమెని ఇక్కడ ఈ పరిసరాల్లోకి రానివ్వద్దని. సో ఈ అన్నిటికంటే రీజన్ కూడా అంటే గ్యాంగ్ వార్లు ఏంటంటే వ్యక్తిగతమైన కక్షలు చాలా ఉంటాయి. 2 గ్యాంగ్లు ఉన్నాయనుకోండి, ఒక గ్యాంగ్ని ఒక డామినేట్ చేయాలి. అందులో మళ్ళీ లేడీ సెక్సువల్ రిలేషన్ సంబంధించిన ఇష్యూస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ ఆమె చావుకు కారణమైనవి. ఆమె చేసిన మంచి పనులు ఆమె కాపాడలేదంటే చేసిన ఎదవ పనులు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
చేసిన ఎదవ పనులు. ఒక మనిషిని మర్డర్స్ 3 రకాలుగా జరుగుతాయి తేజ. ఒకటి ఏం చేస్తారంటే లేడీస్ కోసం కట్టుకుని చేస్తారు. ల్యాండ్ లేడీ లిక్కర్ అంటారు, విమెన్ హెల్త్ వైన్ అంటారు. అలా 3 డబ్ల్యూలు 3 ఎల్లలు ఒక మనిషిని నాశనం చేస్తాయనేసి ఒకటి అలా చెప్తారు. సో ఇక్కడ ఏముందంటే లేడీ ఉంది, ల్యాండ్ ఉంది, ల్యాండ్ అంటే సెటిల్మెంట్స్ ఉన్నాయి, లిక్కర్ ఉంది. ఈ 3 ఒకే మనిషి దగ్గర ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది అది? సో ఒక వ్యక్తిని అలా చంపినప్పుడు లేడీ గురించి చెప్పినప్పుడు వేరే ఉంటుంది, ల్యాండ్ గురించి అంటే భూ తగాదాల వల్ల, కక్షల వల్ల, కబ్జాలో ఉన్న వాళ్ళని చంపేయడము, లేకపోతే కబ్జాలో ఉన్నవాడు అవతల వాళ్ళని చంపేయడము, మాకు కోట్లు వస్తాయని లక్షలని ఉంటుంది. మూడోది ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి. ఒక గొడవలో ఒకరికొకరు తెలియకుండా ఒక కోపంలో దాంట్లో ఒక మాస్ అటాక్లో మర్డర్స్ జరిగిపోతాయి. ఇది ప్రీ ప్లాన్ మర్డర్ కాబట్టి కసి తీరా పొడిచారనమాట, ఘోరంగా పొడిచారనమాట.
అసలు చూస్తేనే చాలా భయం వేసింది మేడం, అసలు చాలా భయం వేసింది.
అంటే అవతల వాళ్ళకి ఎంత కసి, ఎంత ద్వేషము
ఇది మొత్తం కూడా సగం కట్ చేశారు మేడం. అంటే
అట్లా. అంటే నేను ఎప్పుడూ
ఆ కత్తిపోట్లే.
ఒక ఒక అల్వాల్లో ఏప్రిల్ అనే ఒక ఏరియాలో ఒక 30 years కింద ఒక మర్డర్ జరిగిందంట. ఆ మర్డర్ ఎట్లా అంటే ఆ మనిషిని చంపేసి ముక్కు ముక్కలు చేసేసి ఇంత ముక్క వరకు కప్పెట్టి పేగులు తీసి మెళ్ళేసి కళ్ళు తోడేసి ఆర్గన్ కట్ చేసి నోట్లో పెట్టి అలా పబ్లిక్ అంతా వెళ్ళిట్టు అలా చూస్తున్నారంట ఆ ఏరియాలో. అంటే అంత అంటే ఎలా అంటారు, ఉన్మాదులు అంటారు కదా, అవతల వాళ్ళ మీద వీళ్ళు దొరకలేదనుకో వాళ్ళు రోజు రోజుకి కక్ష ఇంకా పెరిగిపోతుంటుంది అనమాట. ఇవాళ ఒక ప్లాన్ చేస్తారు, ఆ వ్యక్తిని చంపడం అవ్వలేకపోతే వీడు దొరకలేదు, వీడిని ఎట్లా చంపాలి, దొరికితేనా అన్నట్టు మనం మూవీస్లో చూస్తాం కదా, అలాగే వాళ్ళు ఎక్కువ ఇది చేసుకుంటారు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే బ్రూటల్ మర్డర్ అంటారు. ఈ బ్రూటల్ మర్డర్స్ ఏంటంటే చాలా భయంకరంగా ఉంటాయి. ఒకళ్ళు ఏంటంటే ఒక హర్రర్ మూవీ చూపించినప్పుడు, క్రైమ్ మూవీ చూపించినప్పుడు ధైర్యవంతులు కాకపోతే మీరు థియేటర్లోంచి వెళ్ళిపోండి అంటారు కదా, ఇవి అలా ఉంటాయన్నమాట. సో ఈమె చేసిన పనులన్నిటికీ కూడా అవతల వాళ్ళు విపరీతమైన ఇది పెట్టుకొని చంపేశారు.
ఒక కారులో వచ్చి అటాక్ చేశారంట కదా మేడం. ఈమె ఒక కారులో వెళ్తుంటే వాళ్ళు ఇంకొక కార్లలో వచ్చి వెళ్తున్న మార్గంలోనే ఆపి చంపేశారు.
అంటే రెక్కి నిర్వహిస్తారు. రెక్కి నిర్వహించి ఇది చేస్తారు. ఇప్పుడు బలిదానం చేస్తారు అమ్మవారికి అంటున్నారు. బలిదానం చేయాలంటే ఆ గుడి దగ్గరే అక్కడే చంపేస్తారు. అంటే కొన్ని కొన్ని ఛానల్స్ కొన్ని ఒకలాగా. ఒకటేమో ఏదో ఒక లేడీ సంబంధించింది, అవన్నీ ఒక తిరుపతి వ్యక్తి అని ఒకతను ఏదో ఒక మ్యాషన్ వర్కర్ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఒక సెటిల్మెంట్గా ఎందుకంటే వీళ్ళు వెతుకుతూ గ్యాంగ్స్టర్గా వెతుకుతూ వాళ్ళ చుట్టూ కొన్ని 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 గ్యాంగ్స్ని తయారు చేసుకుంటారు మళ్ళీ సెటిల్మెంట్ గ్యాంగ్స్ని. సో ఇవన్నీ ఏంటంటే చనిపోయారని బాధపెట్టడం కంటే ఇలాంటి వాళ్ళు పోతే, అంటే ఇజ్రాయల్ అని నేను అనట్లే, ఈ గ్యాంగ్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో, ఈ సెటిల్మెంట్లు ఎవరైతే చేసి డబ్బులతో ప్రాణాలతో ఇది చేస్తారో వీళ్ళందరినీ ఇలా పోతేనే సమాజం కొంతవరకు కొద్ది కొద్దిగా బాగుపడుతూ వస్తుంది. సో చిన్నగా అడుక్కుని పాపం వాళ్ళు ఒక మానసికమైన దుర్భర స్థితిలో నుంచి శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యి వాళ్ళంతా ఇదైపోయి సమాజము బహిష్కరిస్తే, మనుషులు వాళ్ళని చేదరించుకుంటే వచ్చి ఒక గురువు దగ్గర చేరి వాళ్ళు ఏదో ఒక స్థానం ఒక నీడ ఏర్పరచుకొని 10 రూపాయలు అడుక్కుంటే అందులో 8 రూపాయలు నువ్వు వెతికిపోయి నేను సమాజ సేవలు చేస్తున్నాను, నేను అందరినీ ఉద్ధరిస్తున్నానంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరో ఒక 10,000 మందిలో ఒకడైనా కక్ష పెట్టుకుంటాడు కదా. ఇప్పుడు నీ వల్ల 1000 మంది ఎవరైనా మంచి పొంది ఉండొచ్చు, టీవీల ముందు చూపించుకోవడానికో, పేపర్ల ముందు చూపించుకోవటానికో, మీటింగ్స్లో చూపించుకోవటానికో. కానీ 9,000 మంది అయితే సఫర్ అయ్యారు కదా, అందులో 9 మంది అయినా కక్ష పెట్టుకుంటారు కదా.
కానీ ఆమె చనిపోయిన తర్వాత కూడా మేడం చాలామంది వేలాది మంది, లక్షలాది మంది వచ్చారంటూ కూడా ఒక వార్త వచ్చింది. నేను కూడా కొన్ని విజువల్స్ చూసా. ఆ వీడియోస్లో కూడా చాలా మంది వచ్చి అక్కడ నినాదాలు చేస్తున్నారు ఆమె గురించి.
ఎదరు వాళ్ళు నినాదాలు చేస్తారు తేజ, వెనకాల వాళ్ళు నిలబెడతారు. అంతా మీడియాలో కనిపించింది అంతా కూడా నిజమని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే కొన్ని కేసుల్లో నేను లిటరల్గా చూసినప్పుడు, అదే టీవీలో చూసినప్పుడు దాన్ని చాలా ఇదిగా చేస్తుంటారు. ఒక వింత జరిగిందంటే ఇప్పుడు అఘోరి అని ఒక వింత వచ్చినప్పుడు అందరూ ఎలా వచ్చి చూసారు, రకరకాల పూజలు చేయించుకున్నారు. మనిషి చనిపోతుంటే ఎటైనా వెళ్తుంటే ఆ స్మెల్ ఏదైతే ఉందో, ఆ బూడిద ఏదైతే ఉందో జనరల్గా భయపెడతాం. అలాంటిది ఆ బూడిదలు కూడా బొట్లు పెట్టించుకున్నారు శ్మశానంలోకి వెళ్ళి శవం కాలుతున్నప్పుడు. అంటే వికృత చేష్టలకు అట్రాక్షన్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే అఘోరి విషయంలోనే ఒక సమాధిలో అక్కడికి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ మీద కేసు కూడా వేశారు, కోడిని బలి ఇచ్చింది, బలి అనేది బహిష్కరణ అని చెప్పేసి. సో ఏంటంటే ఎక్కడికి వెళ్ళరు మనుషులు, ఇప్పుడు ఏం జరిగిందని కూడా వెళ్తారు. ఇప్పుడు అందులో చాలామంది అమాయకులు ఉంటారు. అమ్మో ఇప్పుడు మంచిగా తీసుకున్న వాళ్ళు ఎలా ఉంటారు, ఇప్పుడు ఒకళ్ళు ఇంకొకరు చెప్తారు అమ్మో నాకు హెల్ప్ చేసిందని. నువ్వు ఆ లైన్లో ఉంటావు, 10 మంది లైన్లో ఉంటావు ఆమె నుంచి హెల్ప్ తీసుకోవడానికి. నాకు మినిస్టర్లు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఏదో రకంగా ఇది చేస్తారు. ఊరికనే ఒక లీడర్గా ఎతకలేము కదా, ఒక గ్యాంగ్స్టర్ లీడర్ కాదు. లీడర్ అనుకుంటే మనం కూడా we are appreciating her. ఆమెకు లీడర్ క్వాలిటీస్, ఒక జాతి కోసము అదేంటి పోరాడిన వాళ్ళకి ఎప్పుడు మనం గౌరవిస్తాము. ఫెమినిస్టులు ఒక స్త్రీవాదిని ఎప్పుడు గౌరవిస్తాం, పురుషవాదిని గౌరవిస్తాం, ఒక యానిమల్ లవర్ని గౌరవిస్తాం. కానీ ఇప్పుడు ఆమె గ్యాంగ్స్టర్, ఆమె she is not a leader.
హాసిని అనే ఆ హిజ్రా గ్యాంగ్స్టర్.
హాసిని అనేమో ఒక గ్యాంగ్‌ని మెయింటైన్ చేసే లీడర్, సెటిల్మెంట్లు చేసే లీడర్. అలా ఎదిగింది, అలా సపోర్ట్ చేశారు. సపోర్ట్ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా అవసరమే కదా ఆ కమ్యూనిటీకి. సో కొన్ని వేల మంది వచ్చారంటే ఇవాళ ఏం చంపేస్తారు, రేపు మనల్ని చంపేస్తారు. చెడైనా మంచి అయినా మన కమ్యూనిటీని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలని చాలా మందికి ఉంటుంది. ఎవరో కూడా వచ్చి ఆమె చెడ్డదని చెప్పేస్తే ఆమెను ఇన్వెస్టిగేషన్ పిలుస్తారు పోలీసులు. ఇప్పుడు ఈ టైంలో ఎవరో చెడ్డగా రారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చెప్తుందని నేను చూసాను, ఏం జరిగిందో మాకు తెలీదు, చచ్చిపోయింది అన్నారు, వచ్చాము.
కానీ ఆ రోజు ఆమెతో పాటు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకేం కాలే, ఈమెకే అయింది.
ఇప్పుడు ప్రమాదం అయితే ఎవరికైనా జరగవచ్చు. ఇప్పుడు వెనకాల వాళ్ళు ఏం చేశారు, ఈమె వెనకాల వెళ్తే మంచిగా భోజనం దొరుకుతుంది, కార్లు ఆటోల మీద వెళ్ళారు వెనకాల చాలామంది. ఈ వెనకాల ఫాలో అయిన వాళ్ళు కూడా వీళ్ళు ఈమె మనుషులే, కొంతమంది ఆటోల మీద వెళ్ళారు, ఈమె కారు మీద వెళ్ళింది. ఇప్పుడు క్యాడర్ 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 ఉంటుంది కదా, తన కింద పనిచేసే వాళ్ళు ఒక 100 మంది ఉండొచ్చు, అంటే జీతానికి పనిచేసే వాళ్ళు కూడా ఉండొచ్చు, గ్యాంగ్లో మెయింటైన్ చేసే వాళ్ళు కాకోకుండా. వాళ్ళందరి మీద చంపే వాళ్ళకి ప్రత్యర్థులకి ఏం కక్ష ఉంటుంది తేజ? వాళ్ళేదో వాళ్ళు బ్రతుకుతెరువు కోసం వాళ్ళు బ్రతుకుతున్నారు, వాళ్ళు జీతాల కోసం వాళ్ళు వస్తున్నారు అనుకోవచ్చు. ఇప్పుడు ఆటో డ్రైవర్ వెళ్ళాడు, ఆటో డ్రైవర్ని ఎందుకు చంపుతారు? కార్ డ్రైవర్ వెళ్ళారు, కార్ డ్రైవర్ని ఎందుకు చంపుతారు? వాళ్ళు ఎవరి మీద కక్ష ఉంటే వాళ్ళని చంపుతారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా ప్రతిఘటిస్తే వాళ్ళకి తగలొచ్చు. కానీ ఇక్కడ ప్లాన్డ్గా ఏంటంటే చాలా రోజుల నుంచి టెక్కి నిర్వహిస్తూ ఇవాళ ఇక్కడ తప్పకుండా ఉంటారని చెప్పి 3 రోజులు కాపు కాసి ఆ ప్లేస్లో ఎవరు ఉంటారని చెప్పి వాళ్ళ కక్ష తీరా కలిసి చంపారు. సో ఆమె ఏం చేసింది అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్లో బయటకు రావాలి.
Okay madam, thank you so much.
Welcome.